తిథులన్నిటిలోనూ పవిత్రమైనదిగా చెప్పబడేది ఏకాదశి. ఏకాదశి అంటే తిథులలో పదకొండవది. ప్రతి నెలలో శుక్లపక్షంలో ఒకటి, కృష్ణపక్షంలో ఒకటి చొప్పున రెండు ఏకాదశులు వస్తుంటాయి. పౌర్ణమి తర్వాత వచ్చే పదకొండవ రోజు మరియు అమావాస్య తర్వాత వచ్చే పదకొండవ రోజు. ఆ విధంగా సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు. చంద్రమానం ప్రకారం మూడు సంవత్సరాలకు ఒకసారి అధిక మాసం వస్తుంది. అలాంటప్పుడు ఇరవై ఆరు ఏకాదశులు వస్తాయి. ప్రతి ఏకాదశి ఒక పర్వదినమనే చెప్పొచ్చు. ఈ ఏకాదశి రోజు వ్రతం చేస్తే పరమాత్ముని పైన మనసు నిలిపి నియమాలను పాటించిన వారికి ఇహపరాలు రెండు కరత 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 అమలకం. శారీరక శక్తి ఉన్నవారు మాత్రం ఉపవాసం ఉండాలి. ఏకాదశి జాగరణ తప్పక చేయాలనే నియమం ఏమీ లేదు. జాగరణ చేయని వారికి ఏ దోషం వర్తించదు. భగవంతునికి భక్తి ప్రధానము. ఇబ్బంది పడుతూ ఎదుటివారిని ఇబ్బంది పెడుతూ ఏం పని చేసినా ఫలితం ఉండదు. ఉపవాసం అనేది ఫలాపేక్ష రహితంగా ఉండాలి. కోరికలను మనసులో పెట్టుకుని వ్రతాలు, దీక్షలు, ఉపవాసాలు చేస్తే ఫలితం అంతగా లభించదు. సాధారణంగా వ్రతం అంటే ఖర్చుతో కూడుకున్నది అనే భావన ఉంటుంది. కానీ ఏకాదశి వ్రతానికి ఎటువంటి ఖర్చు ఉండదు. పైగా ఖర్చును తగ్గిస్తుంది, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తుంది. ప్రతి మాసంలో ఏకాదశికి ముందు రోజు అంటే దశమి రోజు రాత్రిపూట భోజనం చేయకూడదు. ఆరోగ్యపరంగా ఇబ్బందులున్నవారు, ఉద్యోగులు, శ్రామికులు, పిల్లలు, పెద్దలు తేలికపాటి అల్పాహారాన్ని, పండ్లు, పాలు తీసుకోవాలి. మరుసటి రోజు అంటే ఏకాదశి రోజు ప్రాతకాలం అంటే సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానము, దైవారాధన, దీపారాధన చేసుకొని తమ తమ కార్యక్రమాలు యథావిధిగా చేసుకోవాలి. మధ్యాహ్నము, సాయంత్రం కూడా ఎటువంటి ఆహారాన్ని తీసుకోవద్దు. అయితే పైన పేర్కొన్న వారు మాత్రం తేలికపాటి అల్పాహారాన్ని మితంగా తీసుకోవాలి. ఉదయం పూట అవకాశం ఉన్నవారు దేవాలయ సందర్శన, పూజలు, స్తోత్ర పారాయణలు చేయాలి. వీలైతే తప్పక గోపూజ చేయండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. ఏకాదశి రోజు విష్ణునామస్మరణ చేసుకోండి. రాత్రి వేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణ రాత్రి వేళ విష్ణుమూర్తికి సంబంధించిన భాగవతాన్ని చదువుకోవడము, విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. మర్నాడు ద్వాదశి పారాయణం చేయాలి. అంటే ప్రాతకాలంలోనే లేచి యథావిధిగా నిత్యకాల కృత్యాలు, దేవతారాధన చేసుకుని వెంటనే శుచితో చేసిన మహా నైవేద్యాన్ని దేవునికి నైవేద్యంగా సమర్పించి వెంటనే అతిథి ఉంటే వారికి భోజనం పెట్టి మీరు భోజనం చేయాలి. అతిథి లేకుంటే కొంత అన్నాన్ని బలిభుక్తుల కింద కనిపించే కనిపించని జీవరాశికి ఇంటి బయట ఒక ముద్ద పెట్టి వచ్చి భోజనాన్ని చేయాలి. దానగుణం, దయగుణం అలవర్చుకోవాలి. సహనం లేనివారు నిష్ఠ లేని ఉపవాసం ఎంతమాత్రం పనికిరాదు, చేయకూడదు. ఆధ్య ఆధ్యాత్మిక పూర్ణ పూర్ణత్వాన్ని ఇముడుకొని స్వంత స్వభావంతో ఉండాలి. ఎవరితోనూ గొడవలు పడకూడదు. దురుసుగా ప్రవర్తించకుండా ఉండాలి. ఎవరికి కోపగించకూడదు. అన్ని వేళ యందు దైవత్వాన్ని కలిగి నిర్మలమైన మనసుతో దృష్టిని భగవంతునిపై కేంద్రీకరించే శక్తి ఉన్నవారు మాత్రమే ఏకాదశి ఉపవాసం చేయాలి. జై శ్రీమన్నారాయణ. కవులు కలియుగంలో యజ్ఞయాగాది కర్మాలు ఆచరించలేని స్థితిలో ఉంటారు. కాబట్టి వారి కష్టములు తొలగించి సుఖ సౌకర్యాన్ని పొందడానికి ఏకాదశి వ్రతం చాలా ముఖ్యమైన వ్రతము. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏకాదశి వ్రతం గురించి ధర్మరాజుకు అరణ్యవాసంలో బోధించాడు.
అంబరీషుడి కథ. అంబరీషుడు నభగుని కుమారుడు. ఒక పర్యాయము శ్రీమన్నా అంబరీషుడు నభగుని కుమారుడు. ఒక పర్యాయము శ్రీమన్నారాయణ అనుగ్రహం ఆకాంక్షించి ఇరవై నాలుగు ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ఆఖరి ఏకాదశి వ్రతం పూర్తయ్యాక మరునాడు ద్వాదశి గడియలు ముగిసేలోగా ఉపవాస దీక్ష ముగి విరమించి ద్వాదశి పారాయణం చేయడానికి ముందు బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా దుర్వాస మహర్షి వస్తాడు. దుర్వాసునికి అర్ఘ్యపాద్యాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా ఆ మహర్షి నది స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. స్నానార్థం నదికి వెళ్ళిన దుర్వాసుడు ఎంతకు తిరిగి రాలేదు. ద్వాదశి గడియలు గడిచిపోతున్నాయని భావించి ద్వాదశి గడియలు గడవక ముందే దీక్ష విరమించడం కోసం భుజించకపోతే వ్రతభంగం జరుగుతుందని, భుజిస్తే అతిథిని భంగపరిచినట్లు అవుతుంది కనుక అంబరీషుడు అక్కడున్న పెద్దల సలహా మేరకు సమారాధన చేసి తాను శ్రీహరి పా పాదతీర్థాన్ని సేవించి దీక్ష విరమణ చేస్తాడు. అప్పుడు దుర్వాసుడు నది స్నానం ముగించుకొని వచ్చి జరిగిన విషయం గ్రహించి అతిథి కంటే ముందు తిన్నందుకు ఆగ్రహోత్రుడై తన జల తన జతలలో ఒక దానిని విడిచిపెడతాడు. అంబరీషుడు విష్ణుభక్తుడు అవడం వల్ల శ్రీ మహావిష్ణువు అంబరీషుడిని రక్షించడం కోసం సుదర్శన చక్రం విడిచిపెడతాడు. సుదర్శన చక్రం ఆ రాక్షసుని చంపి దుర్వాసుడి మీదికి వెడుతుంది. బ్రహ్మ, శివుడు కూడా దుర్వాసుని ఆ చక్రం నుండి రక్షించలేమంటారు. చివరకు వైకుంఠం చేరి మహావిష్ణువును ప్రార్థిస్తాడు. మహావిష్ణువు దుర్వాసుడితో తాను రక్షించలేదని అంబరీషుడే శరణు వేడుకొమ్మని అంటాడు. అప్పుడు గతిలేక దుర్వాసుడు అంబరీషునికి దగ్గరికి వెళ్ళి శరణం వేడుకోగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. ఏకాదశి వ్రతం చేసిన వారికి శ్రీ మహావిష్ణువు కంటికి రెప్ప ఏకాదశి వ్రతం చేసిన వారికి శ్రీ మహావిష్ణువు కంటికి రెప్పలా కాపాడతాడనడానికి ఇది ఒక తర్పణం. రుగ్మంతుడి కథ. పూర్వం రుగ్మంతుడు అనే రాజు రాజు చక్కగా పరిపాలన చేస్తూ ప్రజలను కంటికి పాపల వలె చూసుకుంటుండేవాడు. ప్రజలు కూట కూడు కూడు ధర్మవర్తనుల వలె జీవిస్తుండేవారు. ఫలితంగా పా పాపులు బాగా తగ్గడము వలన యమునికి పని లేకుండా పోయింది. పాపుల కోసం యముడు చిత్రగుప్తునితో కలిసి ఒక పన్నాగం పన్నాడు. ఆ పథకం ప్రకారం బ్రహ్మ మో రంభ మోహిని వేషధారులై రుగ్మంతునిపై వ్రత వ్రతభ్రష్టాన్ని చేయాలని ఒకరోజు రుగ్మంతుడు వేటకు వెళుతుండగా మార్గమధ్యంలో తారసపడిన మోహిని రూపంలో ఉన్న రంభను చూసిన రుగ్మంతుడు మో మహా ఆవేశపరుడై తనను వివాహమాడమని బ్రతిమలాడాడు. అందుకు ఆమె ఎల్లవేళలా తన వశ వశ వశపరు వశమైతే ఉంటేనే పెళ్ళాడతానని నిబంధన పెట్టింది. అందుకు అంగీకరించిన రుగ్మంతుడు ఆమెను వివాహం చేసుకు చేసుకున్నాడు. రుగ్మంతుని వ్రతభ్రష్టాన్ని చేయడమే ఆమె లక్ష్యం కనుక ఏ ఏకాదశి నాడు తనతో దాంపత్య సుఖాన్ని పంచుకోమని చెప్పింది. అందుకు రుగ్మంతుడు వ్యతిరేకించాడు. అయితే దానికి ప్రతిగా అతని కుమారుని సంహరించమని ఆమె కోరింది. ఏకాదశి వ్రతాన్నే గొప్పగా భావించిన రుగ్మంతుడు కన్న కొడుకును చంపడానికి నిర్ణయించుకోగా అతని భక్తికి మెచ్చిన విష్ణువు ప్రత్యక్షమై జరిగిన మోసాన్ని అతనికి వివరించి రుగ్మంతునికి మో మోక్షాన్ని ప్రసాదించాడు.